గురించి మాట్లాడాలి. గతంలో మన పద్మశాలీలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ఎంపీలు ఉంటుండ్రి, ఒక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఉంటుండ్రి, మినిస్టర్లు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా షోలాపూర్లో కూడా కొంత మన వాళ్ళు ఎమ్మెల్యేలు అయిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈరోజు మన పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, మనం ఎక్కడ పోయినా మనల్ని కేర్ చేస్తలేరు. ఎందుకు కేర్ చేస్తలేరు? మన ప్రాంత సంఘాలు గట్టిగా లేనందువల్ల మనం ఎవరు మనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. కాబట్టి మీరు ప్రతి ప్రాంతంలో మీరు ఒక ప్రాంత సమావేశాలు ఏర్పాటు చేసి మన యొక్క ప్రజాసేకరణ చేసినట్టయితే ఖచ్చితంగా మన వైపు తిరిగేయాల్సిన అవసరం రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఇప్పుడు రేపు గతంలో మేము కొన్ని 2-3 సార్లు మేము సమావేశాలు పెట్టినందుకే ఇక్కడి ప్రభుత్వం స్పందించి మన వాళ్ళకి ఏదైనా అడిగితే చేయడానికి ముందొస్తుంది. అదేవిధంగా మీరు రేపు రాబోయే రోజుల్లో తమిళనాడులో కానివ్వండి, షోలాపూర్లో కానివ్వండి, మరి ఇంకా నాగ్పూర్లో కానివ్వండి, బొంబాయిలో కానివ్వండి, మన సమావేశం పెట్టి ఒక 5,000 10,000 మంది ఒక దగ్గర జమ కొడితే రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మన వైపు చూస్తాయి. అదొకటే కాక ఇంకొక రెండోది ఏంటంటే, ఏ పదవి పోటీకి వచ్చినా ఖచ్చితంగా నామినేషన్ వేయండి. పదవి పోటీకి మేము ఉంటామని నిలబడండి, అప్పుడే మనకు విలువ వస్తుంది. ఇప్పుడు మీరు ఎమ్మెల్యేకు పోటీ వేసిండ్రు అనుకో, కోన్ దాలా అని అడుగుతారు, కోన్ దాలా అని అడుగుతారు. ఆయన పేరున్నదా ఊరున్నదా లేదు, వాని పేరు అడుగుతారు ఖచ్చితంగా. నామినేషన్ 5,000 పెట్టి నామినేషన్ వేస్తే ఫలానా శ్రీనివాస్ వేసిండు, ఫలానా సుబ్బయ్య వేసిండు అంటారు. దాంతో మన కులం పేరు కూడా బయటకు వస్తుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మనకు లోకల్ బాడీస్ ఎన్నికలు, బయట కూడా వేరే రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు ఉన్నాయి కదా, ప్రతి ఎన్నికలో ఒక్కొక్క ప్రాంతంలో ఖచ్చితంగా మన వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. ప్రతి పదవికి పోటీ పడండి. ఓన్లీ రాజకీయ పదవులే కాదు, పార్టీ పదవులు కూడా పోటీ పడండి. పార్టీ పదవులు కూడా పోటీ పడితే ఇయ్యాల కాకపోతే రేపు, లేకపోతే మరొక రోజైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండవ ప్రపోజల్గా మీ అందరికీ చెప్తున్నా, మన వాళ్ళందరూ తలుసుకుంటే ఏదైనా జరగచ్చు. ఇటీవల మన తెలంగాణకు కొత్తగా అధ్యక్షుడైన కవంతపు మురళి గారు ఒక ప్రపోజల్ పెట్టిండ్రు. ఏం ప్రపోజల్ అంటే, మన ప్రతి సభ్యుని కూడా ఒక యాప్ ఓపెన్ చేసి 10 రూపాయలు ఎవరైనా చనిపోయినప్పుడు వేయాల్సిన అవసరం ఉంటుంది. సపోజ్ మనం ఒక 50,000 మందిని మన యాప్లో జమ చేస్తే ఆ 50,000 సభ్యులలో ఎవరైనా చనిపోయినట్టయితే 10 రూపాయలు 50,000 మంది కొడితే 5 లక్షల రూపాయలు అవుతాయి. మన పేద పద్మశాలికి మనము డైరెక్ట్గా కొట్టే అవకాశం ఉంటుంది. ఇది మీ మీ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయండి. ఇక్కడ మేమైతే వారు మురళి గారు రేపు స్టార్ట్ చేయబోతున్నారు. ఆయన కంకణం కట్టుకున్నారు, మన తెలంగాణలో 1,00,000 మందితోటి ఈ యాప్ను ఓపెన్ చేయాలని చెప్పి. ఒకసారి చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆయన అదేవిధంగా మన 14 ప్రాంతాలలో మీరు ఈ విధంగా ఖచ్చితంగా ఓపెన్ చేసి మీకు ఒక 1000 మందే కానీ, 10,000 మందే కానీ, 10,000 మంది అయితే 1,00,000 రూపాయలు జమ అవుతాయి. ఆ 10,000 మందిలో ఎవరైనా ఒక కుటుంబ పెద్ద చనిపోతే ఆ ఇంటికి 1,00,000 రూపాయలు డైరెక్ట్గా 10 10 రూపాయలు కొట్టాల్సిన అవసరం ఉంటుంది. మీరు అడగొచ్చు, 10 రూపాయలు కొట్టకపోతే ఎట్లా అని. ఒక 3 సార్లు కొట్టకపోతే అని డిలీట్ చేస్తారు. 3 టైమ్స్ కనుక కొట్టకపోతే కుటుంబం డిలీట్ చేస్తారు. ఇది ఎందుకు ఈ స్కీమ్ అంటే మన కుటుంబాలను మనం ఆదుకోవడానికి సపోర్ట్గా ఉంటుంది. ఏ 10 రూపాయలు అంటే మీకు ఛాయ్ తాగిన లెక్క కాదు, ఒక సిగరెట్ విలువ కాదు 10 రూపాయలు అంటే. అట్లా అందరూ 10 రూపాయలు కొడితే మన దరిదాపుగా అయిన సమాజ అమౌంట్ మన ఎవరైతే పరమపదించిండ్రో వాళ్ళ ఇంటికి సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళ ఇంటిలో విద్యావకాశాలకు కానివ్వండి, పెళ్లిళ్ళకు కానివ్వండి సపోర్ట్గా ఉంటుంది. ఈ తీర్మానాన్ని కూడా మీరందరూ ప్రపోజ్ చేసి చప్పట్లతోటి స్వాగతించాలని కోరుకుంటున్నాను.